Hi friends, welcome to our channel. Friends, ఈరోజు అక్క వాళ్ళు మేము కలిసి యాదగిరిగుట్ట వెళ్దామని అనుకున్నాము. సో ఇంకా అనుకోవడం ఏంటి, రెడీ అయిపోయి వెళ్దాం అనుకుంటున్నప్పుడు వర్షం అయితే పడుతుందండి, చినుకు చినుకు పడుతుంది. పర్వాలేదు అనుకుని వెళ్ళేట్లోగా వర్షం కార్లు ఎక్కిన తర్వాత వర్షం అయితే ఆగట్లేదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే హైవేలోకి ఎంటర్ అయిపోయాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ greenery చాలా బాగుందండి. రెయిన్తో రోడ్స్ షైనీగా కనపడుతున్నాయి. కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నా, బట్ రియల్గా చూస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. హైవేలో డ్రైవే చేస్తూ మైండ్ టోటల్ రిఫ్రెష్ అయిపోతుందండి. కొంచెం కొంచెంగా హిల్స్ విజిబుల్ అవుతున్నాయి, డెస్టినేషన్ దగ్గర అవుతుంది అనే ఫీలింగ్ వచ్చేస్తుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ హాఫ్ జర్నీలో కంప్లీట్ అయిపోయింది. కార్లో అందరికీ సూపర్ మూడ్ అండి. మాట్లాడుకుంటూ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఇలా వెళ్తున్నామండి. వర్షం అయితే ఆపడం లేదు, బట్ జర్నీ మాత్రం స్మూత్గా అవుతుందండి. ఈ ట్రావెల్లో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే రోడ్డు మీద సైలెంట్ వేవ్స్ అండి. మనం మాత్రం డ్రైవ్ చేస్తూ వెళ్తూనే ఉన్నాం. అన్నీ ఒక పీస్ఫుల్ ఫీలింగ్స్. I think అందరికీ ట్రావెల్ అంటే ఇష్టం ఉండే ఆ సీజన్ కూడా చేరుకున్నాము. ఇక్కడ హిల్స్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయండి. న్యూ కొంచెం న్యూగా కట్టారు కదా, కానీ ఇక్కడ ఏం అర్థం కావట్లేదు. తర్వాత యాదగిరి టెంపుల్ ఏరియా టోటల్గా మోడర్న్ లుక్లోకి వచ్చింది. రోడ్స్, పార్కింగ్ అన్నీ చాలా స్మూత్గా, అన్నీ చాలా బాగా చేశారు. వర్షంతో హిల్స్ అండ్ ఫారెస్ట్ లాగా కనిపిస్తున్నాయండి. సూపర్ వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, పార్కింగ్ ఏరియాలో కార్ పెట్టాము ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మనము ఈ మనం ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ అంట పే చేయాలంట. ఎందుకంటే కార్ పార్కింగ్ కోసం ఇక్కడే పే చేయాలంట. సో ఇక్కడైతే కార్ పార్కింగ్కి ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేసామండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ కట్టేసి ఇక్కడ నుంచి బయలుదేరాము. ఇప్పుడు టెంపుల్ వ్యూ చూస్తుండు చూస్తున్నామండి. ఎంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. Lightning, everything everything is super అండి. చాలా బాగుంది డిజైన్ చూడండి, చాలా బాగుంది. కాకపోతే మనకి ఫస్ట్ ఉన్న టెంపుల్ కన్ టెంపుల్ చాలా బాగుందండి. ఇలా లోపలికైతే వెళ్ళిపోయాండి టెంపుల్ లోపలికి. చూడండి లైన్ అండి, ఇక్కడ లైన్ ఉందండి. ఇలా లైన్లోకి స్టెప్స్ వేసుకుంటూ లోపలికైతే వెళ్ళిపోయాము. అక్కడ మనకి లోపల భగవాన్, మనకి ఇంతకుముందేమో దేవుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళము, ఇప్పుడు దేవుడి దగ్గరికి అలౌడ్ లేదండి, బయట నుంచి చూసుకుంటూ వచ్చేసేయాలి. సో నాకు ఫస్ట్ది బాగా నచ్చిందండి, ఇప్పుడు అంత నచ్చలేదు. లోపలైతే వీడియో తీయడానికి అలౌడ్ లేదు. సో నేనైతే కొంచెం తీశాను. ఇంతకుముందు మంకీలకు చెట్లు ఉండే అండి, చెట్లపైన ఫుల్ మంకీలు ఉండే. నేను పాత గుడి ఉన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళానండి. అప్పుడు మంకీలు అయితే చెట్ల నిండుగా ఉండేటివి. ఇప్పుడైతే పాపం మంకీలు చూడండి, అన్ని గనం మంకీలు కూడా లేవండి, కొన్ని కొన్ని మంకీలే ఉన్నాయి. వాటికి ఉండడానికి కూడా ప్లేస్ లేదండి. ఎక్కడెక్కడ కూర్చుంటే జనాలు వాటిని ఉషు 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 అంటుంటారు పాపము. నాకు అయితే ఫస్ట్ది బాగా నచ్చిందండి. మీకు కూడా ఫస్ట్ టెంపుల్ నచ్చిందా, ఇప్పటి టెంపుల్ నచ్చిందా కామెంట్స్లో చెప్పండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు టెంపుల్ వ్యూ చూస్తాము. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఎవ్రీథింగ్ లుక్ అమేజింగ్ అండి. ఇన్సైడ్ వీడియో చేయలేదండి, సారీ, ఎందుకంటే అలౌడ్ లేదంట. బట్ దర్శనం అయితే సూపర్గా అయ్యింది. ఇక మనం ఇక్కడ నుంచి ప్రసాదం తీసుకొని ఈ వర్షంలో తడుస్తూ అలాగే వెళ్ళామండి. ప్రసాదం కాడ వెళ్ళి లడ్డు పులిహోర తీసుకున్నాము, అక్కడైతే తినేసామండి. ప్రసాదం అయితే డబ్బులు పెట్టి తీసుకునే కన్నా అక్కడ తీసుకోవడానికి రాలేదు. సో ఇలా మనం డబ్బులు ఆన్లైన్లో పే చేసి తీసుకున్నామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లిక్ చేశాను. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి లడ్డు రేటు, పులిహోర రేటు అన్నీ వస్తాయండి. మనకి ఎన్ని కావాలి క్వాంటిటీలో పెట్టుకొని అవన్నీ తీసుకోవాలి. ఇలా నేను మాకు ఎంతమంది ఉన్నామో అన్ని లడ్డులు అన్ని పులిహోర ప్యాకెట్లు తీసుకొని అక్కడే వర్షంలో ఒక చోట నిల్చున్నామండి. నిల్చొని అలాగే తడిచిపోయి చల్లటి వాతావరణం, ఎటు చూసినా చాలా చల్లగా ఉంది. అలాగా మేము తినేసి ప్రసాదం తినేసి మెల్లగా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేసాం. ఇదంతా బాగుందండి. కాకపోతే నాకైతే ఫస్ట్ నరసింహస్వామి టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే నాకు ఎందుకో మరి వర్షం వల్ల దేంట్లో తెలియలేదు, కాకపోతే నాకు ఫస్ట్ టెంపుల్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇలా అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చేసాము. కానీ ఫ్రెండ్స్, అసలు రెయిన్ అనేది ఆగట్లేదండి. ఎటు చూసినా చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూడాలని అయితే ఇంట్రెస్ట్గా ఉంది. కాకపోతే ఈ వర్షం వల్ల ఏది చూడలేకపోతున్నాము, ఎక్కడ కూడా ఆగలేకపోతున్నామండి. నాకైతే బాగా నచ్చింది. కాకపోతే మనం ఫస్ట్ ఏమో దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే దేవుడి దగ్గరికి వెళ్ళే అవకాశం అయితే లేదు. గడప బయట నుంచి అంటే కొద్దిగా దూరం నుంచి మాత్రమే దర్శనం చేసుకోవాలి. ఇంతకుముందు అయితే దగ్గరగా వెళ్ళి దేవుడితో దేవుడిని దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళం. ఫ్రెండ్స్, ఇది చూడండి, ఎటు చూసినా వర్షమే, ఎటు చూసినా నీళ్ళే. చాలా బాగుందండి వ్యూ అయితే, ఎక్సలెంట్ అండి. ఇంకా చాలా చూపించాలనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వర్షం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోయానండి. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు సత్యనారాయణ పూజ కూడా పెట్టుకుంటాను. ఈసారి పెట్టుకుందాం అనుకున్నాను, కానీ అక్కడికే మేము తడిచిపోయి చలికి వణుకుపోతూ ఉన్నాం కాబట్టి పెట్టుకోలేదండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఖచ్చితంగా ఇంకో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. ఓకే ఫ్రెండ్స్, దర్శనం కంప్లీట్ అయిపోయింది. రిటర్న్ జర్నీ స్టార్ట్ చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇది మన యాదగిరిగుట్ట vlog. Weather, journey, temple, everything perfect. Experience అనేది ఎక్సలెంట్ అండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇక్కడ వర్షం పడ్డప్పుడు మంకీలకైతే చెట్లు అయితే ఉండడానికి చెట్లు అయితే లేదండి. ఫస్ట్ అవి చెట్ల కింద ఉండేటివి వర్షం పడ్డప్పుడు. ఇప్పుడు చెట్ల కింద కాకుండా అలాగే వర్షానికి తడిచిపోతూ ఉంటాయి. దాన్ని చూస్తే కొంచెం బాధగా అయితే ఉంది. కొంచెం నాకైతే కొంచెం చెట్లు ఉంటే ఇంకా బాగుండేదేమో. అప్పటి చెట్లు పెద్ద పెద్ద చెట్లు చాలా బాగుండేది. ఇప్పుడైతే అవి తడుస్తున్నాయండి. వాటిని చూస్తే నిజంగా బాధ అనిపించింది. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయండి, సో బాధ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, చెప్పిందైతే మర్చిపోకండి. ఏంటని ఆలోచిస్తున్నారా? అదేనండి, ఒక లైక్, ఒక షేర్, ఒక subscribe, అలాగే సపోర్ట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching. Bye friends, take care, bye.